హాయ్ అండి, welcome to GrandMa channel.
చేత్తో అది పట్టుకో.
Evening video vlog చేస్తూ ఉన్నాం కదా గార్డెన్లోది. సో పైనేమో మబ్బు పట్టిందండి. తాతయ్య అయితే అది బొబ్బస్కాయ చెట్టు కట్ చేస్తున్నారు. అక్కడ పండిన నిమ్మకాయ ఉంటే కోస్తున్నారండి. అదంతా తుప్పలను, అదే పిచ్చి మొక్కలు అనుకోమాకండి, అది నిమ్మ చెట్టు బాగా పెద్దదైపోయింది. సో కాకరకాయలు అయితే వచ్చినాయండి, అవి కట్ చేస్తున్నారు. గాలి లేదండి, ఉక్క పోస్తుంది బాగా. ఇదిగోండి చిన్ని మల్బరీ అయితే వచ్చింది. ఇది ఆన్లైన్లో వచ్చిన మొక్క అండి. స్ట్రాబెర్రీ అని పెడితే మల్బరీ ఇచ్చాడు మాకు.
ఇదిగోండి నల్లేరు కాడ మొ ఈ బకెట్లో పెట్టాను నేను నల్లేరు కాడ. ఇంకా బాగా పెరిగిపోయిందని తీసుకొచ్చి ఇదిగోండి ఇక్కడ పడేసాను. దాంట్లోనే కాకర మొక్క వచ్చింది. ఇదిగో చూసారుగా, ఇదిగోండి నల్లేరు కాడ అయితే ఇదిగోండి లోన అగో నల్లేరు కాడ బకెట్ ఇది.
లాస్ట్ టైం పచ్చడి కారపొడి ఏదో చేసామండి, అప్పుడు కట్ చేసాం చిగుర్లు.
అయితే దీన్ని పట్టించుకోవట్లే, అందుకని ఇలా ఉంది నల్లేరు కాడ. దాంట్లో కాకర మొక్క, కాకర మొక్కలు పెట్టుకోకుండానే వస్తాయండి గార్డెన్లో మాత్రం. అగో పెట్టాను.
మేము పెట్టినవి ఇవి ఇవి ఇప్పటికీ సరిగ్గా రావట్లేదండి. మార్నింగ్ ఇది చూసారా, పెట్టకుండానే బాగా వచ్చింది. ఇప్పుడే హార్వెస్ట్ చేసాం, సారీ కాయలు కట్ చేసాం కదండి. నాలుగు కాయలు
ఇదిగోండి రేగ్గాయ చెట్టు ఇది. ఇది వేరే రేగి చెట్టు అండి, మామూలు నాటు రేగికాయ అయితే కాదు. నేనే విత్తనం పెట్టా, కొన్న రేగికాయల చెట్టుని విత్తనం పెట్టాను, ఇలా మొలిసింది.
అయితే వేరే ప్లేస్లో ఉన్నదండి, అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం.
గుచ్చుకుంటుంది, ఇలా కట్టాలి.
మార్నింగ్ అయితే ఇలా టమాటా మొక్కలు అయి పెట్టామండి. ఇదిగోండి. ఇదేమో గ్రీన్ పచ్చిమిర్చి, అవి టమాటా. ఇది వచ్చేసరికి వాటర్ యాపిల్ అంటారు కదా, సో అదైతే ఇప్పుడు పెట్టాలని తీసుకొచ్చాం. మ్యారీగోల్డ్ ఇక్కడ నిమ్మ చెట్టు దగ్గర బాగా పెరిగిపోయిందండి.
కాయలన్నీ రాలిపోతాయి.
కాయలన్నీ రాలిపోతున్నాయి.
అబ్బా
మీ దగ్గరికి వెళ్ళి చూపిస్తానండి. మా బుజ్జి కోళ్ళు
తీసుకెళ్ళమ్మా
మార్నింగ్ రోజు తీయంగానే మా వెనకాలే వాకింగ్ చేస్తాయండి. తాతయ్య వెనకాల బాగా వాకింగ్ చేస్తాయి.
నిమ్మకాయలు.
ఇదిగోండి మా నిమ్మకాయలు చూడండి ఎన్ని రాలిపోయినాయో.
అరే
అదిగోండి కనబడుతున్నాయో.
కాయలు లేవు అంటానికి ఉండదు, ఎక్కడో చోట కాయలు ఉంటానే ఉంటాయి.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాసే నిమ్మ చెట్టు అండి. ఇదిగోండి మళ్ళీ దీంట్లో సీడ్స్ ఉంటాయి అనుకుంటున్నారా? సీడ్స్ ఏ ఉండవు అసలు.
దరిద్రమ్మ
ఇదిగోండి
కాయలు పండి అని తీయట్లు అసలు. అగో పైన ఉండే ఇంక పండు కాయలు రాలిపోతాయి ఊరు. అబ్బో నా కాలు.
అక్కడ ఖాళీ చేస్తున్నారండి, కొడుతున్నారు ముళ్ళు గుచ్చుకుపోతాయని. ఇదిగోండి ఇప్పుడు వరకు అసలు ఇటు సైడ్ రాలేదండి.
అది ఏమంటారు దాన్ని, ఆకు.
ఈ పైన ఇదంతా తిప్పతీగేనండి, కనిపించిందా?
ఇదిగోండి దీంట్లో ఆకులు, వేప ఆకులు, మామిడి ఆకులు అన్నీ దాచిపెట్టుకున్నాను నేను మొక్కలు పెట్టుకోవడానికని. ఇవి ఇప్పుడు అవసరమైనవి. ఇదిగోండి, ఇదిగో ఆకులు ఇవన్నీ దీంట్లో ఉన్నాయి. ఇవన్నీ వేసి ఇప్పుడు టబ్బుల్లో మొక్కలు పెడుతున్నా. ఆల్రెడీ నేను కంపోస్ట్ అయితే తయారు చేశాను.
ఇదిగోండి మా నిమ్మకాయల చెట్టు.
కొంచెం వాటర్ పోయాలమ్మా, మళ్ళీ లోనకు పంపించేసాను నేను. మంచి ఆకు.
మా వేప చెట్టు దగ్గర కింద కూర్చొని అయితే మేము వర్క్ చేసుకుంటున్నామండి. ఇవన్నీ చూపించాక పైన క్లైమేట్ చూసారు ఎలా ఉందో. ఇప్పుడే లైట్ గాలి వస్తుంది,
హాయిగా ఉందండి,
ప్రశాంతంగా ఉంది.
అందుట్లో వేప చెట్టు కింద కూడా కదా, చాలా చాలా బాగుంది.
ఆక్సిజన్ బాగుంటుంది, ఫ్రెష్.
ఇక గొంతులు అయితే తీసే మొక్కలు పెడతాకి
గాలి రావట్లేదని కూర్చున్నామండి.
ఎదురుగుండా బకెట్లోనేమో మట్టి పోసి మొక్కలు పెట్టుకొని కూర్చున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఈ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోబాకండి. Okay, bye, thank you.